ఒక పిచ్చెక్కిన పిచ్చి కుక్క ప్రలోభాలు పలకటం, ఆ ప్రలోభాలకి మరి ఆ పిచ్చి ముదిరితే ఆ ముదిరిన పిచ్చితో ఆ కుక్క దేశం మీద పడి దేశములో ఉన్న ప్రజలని మరి మన భారతదేశములో ప్రేమ, అనురాగము, మమకారము, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరులే అనే ఆ భావనని, ఆ భావనలో ఉన్న ప్రజలందరినీ ఈరోజు ఈ పిచ్చెక్కిన పిచ్చి కుక్క మత ద్వేషాలు కలిగించాలని, మత ఉన్మాదముతో విషబీజాలు నాటాలని తదు విధాలుగా మరి సత్య సంబంధులుగా మన తరములో దైవ సేవకుడు మరి చాలామంది ఉన్నారు. మరి మనకి మోడలుగా మనము మరి దేవుని వాక్యమును మనం ఎలాగా ఆ, తెలుసుకోవాలి, దేవుడు ఎలాగా ఉన్నాడు అనే ఆ యొక్క మార్గము పరిశుద్ధ గ్రంథములో మనకి ఇవ్వబడితే, ఆ పరిశుద్ధ గ్రంథములో ఉన్న వాడుసు మాటలు, దేవుని వాక్యము మనకి తెలియజేయటానికి మన యొక్క ఆత్మీయ తండ్రిగాను, ఆత్మీయ నాయకుడిగాను, గురువుగాను, మరి సత్య సంబంధిగాను ఈ యొక్క తరములో మరి మనకి మోడలుగాను ఆ యొక్క దైవ సేవకుని యొక్క సాక్ష్య జీవితము మనకి అన్ని విధాలుగా మోడలు, ఆ యొక్క ఉపదేశములు, ఆ దైవజనుడి యొక్క ఉపదేశముల ద్వారాను మన యొక్క జీవితములు మార్చుకునే విధానము చాలా మనకి మార్పు కలిగించబడి ఉంది. ఎవరి బోధనను బట్టి అంటే సత్య సంబంధిగా ఉన్న దైవజనుడు శాలెం రాజన్నను బట్టి, ఆయన ఇస్తున్న సందేశాలను బట్టి మన యొక్క నడవడి గత కాలాలలో ఉన్న మన జీవితాలలో అనేక లోపాలు కొద్ది గొప్ప ఉన్నప్పటికీ ఈరోజు సంపూర్ణంగా యేసు ప్రభు వారి మీద ఆధారపడటానికి మరి దైవ సేవకుడు శాలెం రాజన్న మెసేజ్ వాక్యముల బట్టి, ఉపదేశముల బట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలా మంది యేసు ప్రభు వారిని గుర్తించడమే కాకుండా ఈరోజు ఎంతో ఆ దేవుని మీద మనసు నిలిపి ఈరోజు ఒక అండర్స్టాండ్ అంటే ఒక బేస్మెంట్ అని చెప్పవచ్చు. ఈ బేస్మెంట్కి కారణము ఎవరయ్యా అంటే ఇక ఎవరండి, సత్య సంబంధిగా ఉన్న దైవ సేవకుడు శాలేమన్న. అలాంటి శాలేమన్నని ఈ పిచ్చెక్కిన పిచ్చి కుక్క ప్రలోభాలు పలుకుతుంది. నాకు దృష్టికి వచ్చినప్పుడు దీనికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలి. మరి ఈ పిచ్చి ముదిరితే మరి దేశం మీద పడుతుంది. సత్య సముందులుగా దైవ సేవకులు ఎంతో మంది ఉన్నారు, వారందరి మీద పడింది గతంలో. ఇప్పుడు మరి దైవ సేవకులు శాలేమన్న మీదకి రావటానికి మరి వస్తే కరుస్తుందా అంటే కరిసే అవకాశం ఇవ్వను. ఎందుకంటే నేను స్పెషలిస్ట్ని, ఇలాంటి పిచ్చి కుక్కలకి సరైన మెడిసిన్ ఇవ్వటానికే నేను ముందుకు వచ్చాను. ఇలాగనే రెండవ సమూయేలు గ్రంథములో మరి పదహారవ అధ్యాయము ఐదవ వచనములో ఇలాంటి కుక్క ఒకటి ఉంది. రాజైన దావీదు అలా మార్గములో వెళుతూ ఉంటే ఇలాంటి పిచ్చి కుక్క ఎనికిడిబడి చీపో చీపో అని రాళ్ళు రుబ్బుతూ, ఆయన ఎవరు? రాజు. శాసిస్తే ఏమవుతుంది? ఏం జరుగుతుంది? పిచ్చెక్కిన ఆ పిచ్చి కుక్కని అక్కడికక్కడే కగ్గము తీసుకొని ఆ పక్కన ఒక పక్కేమో పెద్ద సైనికుడు ఉన్నాడు, మరొక పక్క మరొక సైనికుడు ఉన్నాడు. ఏ అబ్బు మరి ఇంకా ఉన్నప్పటికీ రాజు సెలవీల. రాజు ఏం చేశాడంటే కొంచెం బ్రేక్ చేశాడు. ఈ బ్రేక్ చేసిన నేపథ్యంలో ఈ యొక్క పిచ్చి కుక్క ఎనికిడిబడి రాళ్ళు రువ్వుతూ ఉంది. అంటే ఈ కుక్క రుబ్బిద్దండి. మామూలుగా సాధారణంగా సృష్టిలో ఒక భాగమైన కుక్కలు ఉన్నాయి, నోరు ఉన్న కుక్కలు ఉన్నాయి. ఈ నోరు ఉన్న కుక్కలు ఎవరయ్యా అంటే మరి ఈ మరగొజ్జోడు, ఈ గుజ్జారోడు, కరుణాకరు సుగుణ అని పేరు పెట్టుకొని, ఒక దేవుణ్ణి పేరు పెట్టుకొని ఒకప్పుడు యేసు ప్రభు వారిని వెంబడించి మరలా మరి యేసు ప్రభు వారి యొక్క ఆ నామమును ఈరోజు యేసు ప్రభు చెంత ఉన్న ఇస్కరియోతు యూదాలాగా ఈ గుజారోడు, ఈ నపుంసకుడు, ఈ పిచ్చెక్కిన పిచ్చి కుక్క కరుణాకరు సుగుణ ఏం చేశాడంటే, ఈ కరుణాకరు సుగుణ అనే మాట ఎలాగ వస్తుందండి? ఎవరు వీడికి నేము సెలెక్ట్ చేసింది? అసలు కరుణాకర సుగుణ అనే మాట ఎక్కడి నుంచి వచ్చింది? అయితే వీడు నేమైతేనేమో యేసు ప్రభు వారికి సంబంధించిందే, కానీ వీడు చేసే చర్యలు, చేష్టలు, వీడు పలుకుతున్న పదజాలము ఎలాగ ఉంది అంటే మరి భారతదేశంలో ఉన్న వారందరూ కూడా వీడికి సరైన ట్రీట్మెంట్ ఇస్తారు.